శేరిలింగంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డబుల్ బెడ్రూమ్లు అందుకున్న 1000 మంది లబ్ధిదారులు ప్రభుత్వ విప్ అరికెపూడి గాంధీని కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అరికెపూడి గాంధీ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా Telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలు పేదలకు అందిస్తున్న నాయకుడు సీఎం కేసీఆర్ అని ప్రభుత్వ విప్ అరికెపూడి గాంధీ అన్నారు.
M Vijayalakshmi. M Vijayalakshmi.
ఇంకా ఇతర పార్టీల వాళ్ళు ఉన్నారు. పార్టీల పక్షపాతం లేకుండా నిజమైన పేదవాడిని గుర్తించి ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చేశారంటే మా అందరి తరఫున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటు మీకు తెలుసు, ఈ మధ్య మైనార్టీ బంధిస్తున్నాం, బీసీ బంధిస్తున్నాం. 1,00,000 రూపాయలు పిల్లల చదువు కావచ్చు, ఆడపిల్లల ఖర్చులు కావచ్చు. మరి పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఎవ్రీ మంత్ 500 మంది మినిమం తగ్గకుండా 1,01,116 చెక్కులు ఇస్తా ఉన్నాం. ఈ ఏరియా వాళ్ళకి ఇక్కడ ఇస్తున్నాం, ఆ ఏరియా వాళ్ళకి క్యాంప్ ఆఫీసులో, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఇస్తా ఉన్నాం. మరి ఇటువంటి గొప్ప సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో అయినా జరుగుతున్నాయా? మీకు తెలియకపోవచ్చు. మీ పిల్లల్ని అడగండి, పక్క వాళ్ళని అడగండి. ఆ బీజేపీ పార్టీ వాడు, కాంగ్రెస్ పార్టీ వాడు ఎలక్షన్లు వచ్చినాయంటే వచ్చి మైకులు పెట్టి పోస్టర్లు అంటించి ఊకతంపుడు ఉపన్యాసాలు ఇస్తారు. మేము అది చేస్తాం, ఇది చేస్తామని చెప్తారు. మేము చేశాం, మా మాదిరిగా మీరు మీ రాష్ట్రాలలో ఏ ఒక్క రాష్ట్రంలో అయినా చేసి చూపించారా అదే అడిగే మాట అడిగారు అనుకో, తోక ముడిచి ముసుగు కప్పుకొని పారిపోతారు. కారణాలు లేకుండా, ఎఫ్ఐఆర్లో పేర్లు లేకుండా అరెస్టు చేసినటువంటి దుర్మార్గపు పరిస్థితిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే Telangana రాష్ట్రంలో మా కుటుంబ సభ్యురాలైనటువంటి కవిత గారు ఒక ఆడబిడ్డని కూడా చూడకుండా ఒక లిక్కర్ కేసులో ఇరికించి క్లీన్ చిట్, నీకు ఎక్కడ కూడా సంబంధం లేదు అని చెప్పి 2 నెలల నాడు చెప్పి మళ్ళీ సమన్స్ పంపించి ఇబ్బందులు పెట్టే కక్ష సాధింపు చర్యలు ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తుందంటే మాకు ఎదురు ఎవరు నిలబడకూడదు, మేము చెప్పిన మాటే వినాలా.
అని శాసిస్తూ దుర్మార్గపు పాలన సాగిస్తున్నటువంటి బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా గతంలో 50 సంవత్సరాలు పాలించినాయి. ఏ రకంగా దోచుకున్నారు, ఏ రకంగా రాష్ట్రాన్ని నష్టపరిచారు, సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రిని ఏ రకంగా మార్చారు అన్న విషయాలు కూడా చూసాం. మన దగ్గర బీజేపీ ఎప్పుడు కూడా లేదు. కుల మతాల మధ్యలో చిచ్చు పెట్టి ప్రజా జీవన విధానాన్ని అస్తవ్యస్తం చేసే కార్యక్రమంలో బీజేపీ పాత్ర కీలకంగా ఉన్న విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. అదే విధానాన్ని వివిధ రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో పాటించి రకరకాల ఇబ్బందులతో ఇబ్బంది పెడుతున్నటువంటి దుర్మార్గ పాలన అంతం చేసే కార్యక్రమంలో ప్రతి కార్యకర్త, ప్రతి తెలంగాణ వాది కూడా నడుం బిగించి ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. మా ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు, మనం గెలవాలి, చక్కటి పాలన అందించాలి, సంక్షేమాన్ని అందించాలి, అభివృద్ధిని అందించాలి. 4 సంవత్సరాల 11 నెలలు పక్షపాతం లేకుండా అభివృద్ధి ధ్యేయంగా పాలన సాగించాలి. నెల రోజులు రాజకీయం ఆడాలి. ఈ దుర్మార్గులంతా కూడా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఎలక్షన్ వస్తుందంటే మాత్రమే వస్తారు, తర్వాత కనపడరు. కనపడొచ్చి బురద చల్లిపోతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అభివృద్ధి చేసిన ప్రభుత్వాలని మర్చిపోకూడదు.